Mukkoti Ekadasi సందర్భంగా శ్రీవారి భక్తులను Vaikuntam Dwara Darshanam కల్పించేందుకు TTD చాలా పకడ్బందీగా ఏర్పాట్లను చేసింది. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు శ్రీవారి భక్తులకు Vaikunta Dwara Darshanam కల్పిస్తున్నామని TTD ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. మొదటి మూడు రోజులు ఈ లక్కీ డిప్ విధానం ద్వారా టికెట్లు పొందిన భక్తులకు మాత్రమే శ్రీవారి దర్శనానికి రావాలని, టోకెన్ లేని భక్తులు రెండో రోజు నుంచి క్యూ లైన్లోకి వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చని చెబుతున్న ఈవో అనిల్ కుమార్ సింఘాల్తో మా special correspondent Selvam face to face.
సందర్భంగా Tirumala శ్రీవారి భక్తులకు కూడా Vaikunta Dwara Darshanam కల్పించేందుకు TTD ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే చూసుకుంటే భక్తుల దగ్గర కూడా చాలా విషయాలు కూడా ఇటు TTD అధికారులు కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. వచ్చేటువంటి భక్తులు కూడా ఈ ముప్పై ఈ నెల ముప్పై తేదీ నుంచి కూడా వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు కూడా Vaikunta Dwara Darshanam కల్పిస్తామని, వచ్చే మొదటి మూడు రోజులు మాత్రం ఈ లక్కీ డిప్ విధానంలో ఉన్నటువంటి భక్తులే Tirumala కి రావాలని ఇటు TTD కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మనకి మరింత సమాచారం తెలిపేందుకు కూడా TTD ఈఓ Anil Kumar Singhal గారు ఉన్నారు. ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి కూడా పది రోజుల పాటు కూడా ఇటు భక్తులకి దర్శనం కల్పించనున్నారు. అంటే ఎలాంటి ఏర్పాట్లు భక్తుల కోసం చేశారు?
ఓం నమో వెంకటేశాయ. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటువంటి దిశానిర్దేశం మేరకు పది రోజులు వైకుంఠ ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనము వైభవంగా ఎక్కడ కూడా సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా నిర్వహించాలనేది TTD బోర్డు నిర్ణయం తీసుకుంది. గత సంవత్సరం ఏదైతే జనవరి నెలలో కొంత ఇబ్బంది ఎదుర్కొన్నారు, కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరిగాయి. అటువంటిది మళ్ళీ జరగకుండా చూడాలనే ఉద్దేశంతో చాలామంది భక్తులతో అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. అంటే గత మూడు సంవత్సరాల నుంచి తిరుపతిలో ఆఫ్లైన్ విధానంలో కౌంటర్ల దగ్గర టోకన్లు ఇస్తూ ఉన్నారు. అటువంటి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టోకన్ల కోసం ఎక్కువ మంది భక్తులు చాలా గంటల ముందు వచ్చేసేసి పోటీ పడుతున్నారు కాబట్టి ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆన్లైన్ టోకెన్ విధానం ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది భక్తులు సలహా ఇచ్చారు. అయితే పది రోజుల పాటు కూడా ఆన్లైన్లో టోకెన్ జారీ చేస్తే మారుమూల ప్రాంతాలు నుంచి వచ్చేటువంటి భక్తులు ఎవరికైతే ఈ టెక్నాలజీ అలవాటు ఉండదు అటువంటి భక్తులకి అవకాశాలు లభించదు. కాబట్టి మూడు రోజులు మాత్రం ఆన్లైన్ విధానంలో టోకన్లు ఇచ్చి మిగతా ఏడు రోజులు టోకన్ లేనటువంటి భక్తులకి సర్వదర్శనం పద్ధతిలో దర్శనం కల్పించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఫస్ట్ మూడు రోజులు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటో తేదీన ఏదైతే ఆన్లైన్ విధానంలో టోకన్ జారీ చేయాలి దాంట్లో కూడా మళ్ళీ డీటెయిల్డ్గా ఆలోచించుకొని ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ పద్ధతిలో ఆన్లైన్ టోకన్ ఇచ్చినట్లయితే మూడు నాలుగు నిమిషాల్లోనే ఈ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు టోకన్స్ అయిపోతాయి. ఇంటర్నెట్ స్పీడు లేకపోతే టెక్నాలజీకి అంతా అలవాటు లేనటువంటి వాళ్ళకి అవకాశం లభించదు. అటువంటి ఉద్దేశంలో TTD బోర్డు ఐదు రోజుల పాటు వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ అవకాశం ఇచ్చి ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో ఆ టోకన్స్ కేటాయిస్తే అందరికీ న్యాయం చేసే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఐదు రోజుల పాటు ఈ అవకాశం ఇచ్చారు. ఇరవై మూడు లక్షలు అరవై వేలు మంది ఉన్నటువంటి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు టోకన్ల కోసం రిజిస్ట్రేషన్ చేశారు. రెండు డిసెంబర్ ఉదయం ఇటువంటి టోకన్స్ అన్నీ కూడా లక్కీ డిప్ విధానంలో కేటాయించడం జరిగింది. అటువంటి భక్తులకి టోకన్లు జారీ చేసేటప్పుడు వారికి టైం స్లాట్స్ కూడా క్లియర్గా ఇండికేట్ చేశాను. ఆ భక్తులతో నా మనవి అంటే వారి వారికి కేటాయించినటువంటి టైం స్లాట్ ప్రకారం కనుక వాళ్ళు Tirumala వచ్చినట్లయితే అప్పుడు ఆ క్యూ లైన్ మూవ్మెంట్ స్మూత్గా ఉండి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రెండు గంటల వ్యవధిలోనే స్వామివారిని దర్శించుకునే అవకాశం వారందరికీ లభిస్తుంది. అదేవిధంగా మిగతా ఏడు రోజులు అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది తేదీ వరకు కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. రోజువారీగా మామూలు రోజుల్లాగానే పదహైదు వేలు టోకన్లు ఎస్సిడి విధానంలో జారీ చేయడం జరిగింది. అంటే ఒక లక్ష ఐదు వేలు టోకన్లు భక్తులు అందరూ కూడా ఇటువంటి టోకన్లు తీసుకున్నారు. రోజువారీ లాగానే పదహైదు వందల టోకన్లు శ్రీవాణి టోకన్లు కూడా ఈ ఏడు రోజుల పాటు జారీ చేశారు. తిరుపతి Tirumala స్థానికుల కోసం పదహైదు వేలు టోకన్లు జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీన ఒక రోజుకి ఓ ఐదు వేలు చొప్పున కేటాయించడం జరిగింది. మిగతా సమయం ఏదైతే ఉందో ఈ ఏడు రోజులు అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది తేదీ వరకు మిగతా సమయంలో సర్వదర్శనం పద్ధతిలో దాదాపు మూడున్నర లక్షల మందికి స్వామివారి దర్శన అవకాశం కల్పించబోతా ఉన్నాం. అప్పుడు కూడా మనం ఎస్ఎస్డి టోకన్స్ కూడా రద్దు చేశాం. ఎందుకంటే ఎక్కడా కూడా ఫిజికల్ కౌంటర్ దగ్గర టోకన్లు జారీ చేస్తే మళ్ళీ ఇటువంటి ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఏడు రోజులు సర్వదర్శనం మెకానిజంలో టోకన్స్ లేకుండానే డైరెక్ట్గా క్యూ లైన్లో ప్రవేశం కల్పించి స్వామివారి దర్శన అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నాం. అదే అటువంటి భక్తులు ఎవరికైతే టోకెన్ అందుబాటులో లేవు నిరాశ పడకుండా, అంటే కొన్ని సోషల్ మీడియాలో అపోహలు ఇవన్నీ కూడా సృష్టిస్తూ ఉన్నారు. టోకన్ ఉంటేనే దర్శనం పది రోజుల పాటు, లేకపోతే దర్శనం లేదు. TTD అంతా కూడా సిస్టమ్ అంతా కూడా ఆన్లైన్ చేసింది. అయితే ఆన్లైన్ టోకన్ జారీ చేయడం జరిగింది వాస్తవం. అది ఫస్ట్ త్రీ డేస్కి ఆన్లైన్ టోకన్ కంపల్సరీ చేయడం జరిగింది. మిగతా ఏడు రోజులు ఎటువంటి టోకన్ లేనటువంటి భక్తులకి సర్వదర్శనం పద్ధతిలో దర్శన అవకాశం కల్పిస్తున్నాం. కాబట్టి ఆ భక్తులు అందరూ కూడా ఈ ఏడు రోజుల్లో కూడా జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు T T D time to time updates ఇస్తూ ఉంటుంది. అంటే ఎంతమంది భక్తులు సర్వదర్శనం క్యూ లైన్లో వేచి ఉన్నారు, సర్వదర్శనానికి ఎంత సమయం పడుతుంది, ఈ రియల్ టైంలో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని భక్తులందరూ కూడా గమనించి వాళ్ళ ప్రయాణం అంతా కూడా ప్లాన్ చేసుకున్నట్లయితే ఎక్కువ వెయిటింగ్ లేకుండా ఇబ్బంది పడకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది అనేది వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.
అంటే ఈ మొత్తాన్ని చూసుకుంటే ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి ప్రధానంగా మాత్రం తమిళనాడు భక్తులు అధికంగా వచ్చే పరిస్థితి. ఈ మొదటి మూడు రోజులు మాత్రం మనకి ఒక లక్ష ఎనభై ఆరు వేల వరకు టోకన్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే దీనికంటే కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళని ఎలా నిలువరిస్తారు?
గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా, అంటే గత మూడు సంవత్సరాల నుంచి కూడా మనం ఎప్పుడైతే తిరుపతిలో టోకెన్ విధానం ప్రవేశపెట్టాం అప్పుడు నుంచి కూడా ఎప్పుడు కూడా మేము ఇచ్చేటువంటి టోకెన్ కంటే ఎక్కువ టోకెన్ జారీ చేయడం జరగలే. ఇంకొకటి అంటే ఒక సిస్టమ్ని మార్చుకొని కొత్త సిస్టమ్ తీసుకువచ్చేటప్పుడు భక్తుల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ట్వంటీ ట్వంటీ టూలో డిసెంబర్ ఎప్పుడైతే ఈ వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజు రెండు జనవరి ఇరవై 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 మూడు నాడున వచ్చింది వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశి కోసము ఫస్ట్ టైం తిరుపతిలో ఫిజికల్గా కౌంటర్స్ పెట్టి టోకెన్ జారీ చేయాలనేది TTD బోర్డు అప్పటికే నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ లాస్ట్ వీక్లో నేను ఇన్ఛార్జ్ ఈవోగా రావడం జరిగింది. అప్పుడు కూడా ఎటువంటి అనుమానాలు ఉండేవి. అంటే తిరుపతిలో ఫస్ట్ టైం టోకెన్ ఇవ్వడం మొదలు పెడుతున్నారు, ఫస్ట్ టైం టోకెన్ కంపల్సరీ చేశారు ఆ రోజు వైకుంఠ ఏకాదశికి దర్శనం కోసం. అంటే టోకెన్ లేనటువంటి భక్తులు ఇబ్బంది పడతారు కదా అనేది అనుకున్నారు. అప్పుడు కూడా మేము ఒక మూడు నాలుగు రోజు వరుసగా తమిళ ఛానల్స్లో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, తమిళనాడు నుంచి వచ్చేటువంటి బస్సెస్లో కానీ పోస్టర్ క్యాంపెయిన్, సోషల్ మీడియా ద్వారా క్యాంపెయిన్ తీసుకుందాం. అంటే ఫస్ట్ టైం మనము టోకెన్ లేనటువంటి సిస్టమ్ నుంచి టోకెన్ ఉన్నటువంటి కంపల్సరీ సిస్టమ్కి షిఫ్ట్ అయ్యాం. అయినా ఎక్కడ కూడా ఇబ్బంది రాలే. ఇప్పుడు ఏం జరిగింది, ఈసారి ఫిజికల్గా టోకెన్ కౌంటర్లో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ మూడు రోజులు మాత్రం ఫిజికల్ కౌంటర్ దగ్గర వెళ్లకుండా ఆన్లైన్ విధానం టోకెన్ ఇస్తే బాగుంటుంది అనేది కొంచెం నిర్ణయం తీసుకున్నాం. నంబర్ ఏం తగ్గించలే, వీళ్ళు కూడా సామాన్య భక్తులే. ఒక ఇరవై నాలుగు లక్షల మంది అప్లై చేస్తే ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మందికి మనం కేటాయించాం. విఐపీఎస్కి కేటాయించేటువంటి సమయం చాలా లిమిటెడ్. మొత్తం కలిపి నూట ఎనభై రెండు గంటలు సమయం అయితే దర్శనానికి పది రోజుల పాటు నూట అరవై నాలుగు గంటలు మాత్రం నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులు కేటాయించాం. అయితే నైంటీ పర్సెంట్ పైన టైం సామాన్య భక్తులు కేటాయించాం. దాంట్లో కూడా టోటల్ కలిపి మనం దాదాపు ఏడున్నర లక్షల నుంచి ఏడు లక్షల అరవై వేల మందికి దర్శనం కల్పిద్దామని ప్రణాళిక. దాంట్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అంటే మూడు లక్షలు యాభై నుంచి మూడు లక్షలు అరవై వేల మంది భక్తులకి, టోకన్ లేనటువంటి భక్తులకి సర్వదర్శనం పద్ధతిలో జనవరి రెండో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు మనం దర్శనం కల్పించబోతున్నాం. అంటే టోకన్ లేనటువంటి భక్తులు సర్వదర్శనం పద్ధతి మనం అమలు చేస్తున్నాం కాబట్టి మూడు రోజు ఫస్ట్ త్రీ డేస్ ఎప్పుడైతే మనం టోకన్ కంపల్సరీ చేశామో అటువంటి రోజులు ఎవరికైతే టోకన్స్ లేవు అటువంటి భక్తులు జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు మనం ఇచ్చి ఉంటే అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అది కూడా TTD టైం టు టైం ఇచ్చేటువంటి అప్డేట్స్ గమనించి, అంటే ఎప్పుడు రద్దీ ఏ విధంగా ఉంది, ఎంత సమయం గంట ఎన్ని గంటల సమయం పడతా ఉంది, ఇవన్నీ కూడా గమనించి ప్రయాణం కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది.
ఇది మొత్తానికి చూసుకుంటే నూట ఎనభై రెండు గంటల్లో కూడా నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకే మేము పెద్దపీట వేస్తున్నాం, వాళ్ళకి భక్తులకు కూడా దర్శనం కల్పిస్తామని చెప్తున్న TTD చెప్తున్న పరిస్థితి. మరోపక్క సోషల్ మీడియా వేదికగా కూడా కొన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నాయి, వీటిని కూడా తీవ్ర స్థాయిలో ఖండించారు. ఎవరైతే టోకెన్ కలిగిన భక్తులను మాత్రము ఇటు Tirumala కనిపిస్తుంది, టోకెన్ లేకపోయినా కూడా Tirumala కు రావచ్చు, కానీ అదేవిధంగా క్యూ లైన్లోకి అనుమతించడం కూడా ఇటు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికి పరిస్థితి.
కెమెరా పర్సన్ కన్నయ్యతో సెల్వం, తిరుపతి నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.